ప్రభు యేసులా పని చేయుము, సాతాను శోధిస్తే ఎదురించుము. లోకాశలే కలిగించిన వాక్యానికే నీవు తలదించుము. తల్లిదండ్రులే వదిలేసిన మన తండ్రి పని మీదే ఉండాలని దేవుని ఆశ. నీవే కావాలని దేవుని ఆశ, తనకు పిల్లలు కావాలని, ఆ తండ్రి పనిలోనే బ్రతుకంతా సాగాలని.
ఆ తొంభై ఐదో కీర్తన ఏడో వచనం.
రండి, నమస్కారం చేసి సాగిలపడదుము.
రాండి, నమస్కారం చేసి సాగిలపడదాం. చాలు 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 పిల్లలు, మళ్ళీ తర్వాత చెప్తాను.
మన.
రాండి, నమస్కారం చేసి సాగిల పడదాం. రాండి అని ఎవరిని పిలుస్తున్నారు? రాండి అని ఎవరికి చెప్తున్నారు? రాండి అనగానే ఎక్కడికి రావాలి, ఎక్కడికి పోవాలి, అలా ఎందుకు రమ్మంటున్నారు, ఎందుకు పిలుస్తున్నారు అనేది జ్ఞాపకం చేసుకుంటే పిల్లరా, రాండి నమస్కారం చేసి సాగిల పడదాము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించుదాం. చప్పట్లు ప్రేమ సహోదర. మనం ఎక్కడికి రమ్మంటున్నాడంటే ప్రభు మనం ఎక్కడికి ఆయన ఆహ్వానిస్తున్నాడంటే ఆయన సన్నిధిలోకి మనం రమ్మంటున్నాడు. ఆయన సన్నిధిలోకి మనకి ప్రభు పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు? దేవుడు ఎందుకు రమ్మని అంటున్నాడంటే ప్రియులారా, ఈరోజు ప్రభు ఒక వ్యక్తిని పిలిచాడంటే, ప్రభు ఒక కుటుంబాన్ని పిలిచాడంటే, ప్రభు ఒక యవనస్తుని పిలిచిందంటే, ప్రభు ఒక పెద్దను పిలిచాడంటే దానికి ఒక కారణం ఉంది ప్రియులారా. కారణం లేకుండా ఎవరిని ప్రభు పిలవడు. ప్రియులారా, రాండి నమస్కారం చేసి సాగిల పడదాము అంటున్నారు. సాగిల పడటం అంటే దేవుడు సన్నిధిలో ప్రియులారా, దేవుడు సన్నిధిలో మనం సాగిల పడే వారు ఉండాలి. దేవుడు సన్నిధిలోకి మనం వచ్చేవారు ఉండాలి. దేవుడు సన్నిధిలోకి మనం సంతోషంగా రావాలి. దేవుడు సన్నిధిలోకి ఆనందంగా రావాలి. దేవుడు సన్నిధికి ఎందుకు వస్తారు అంటే, దేవుడు సన్నిధికి ఎందుకు రావాలంటే ప్రియమైన సహోదరి సోదరులారా, ఏదైతే కుటుంబంలో మనశ్శాంతి లేకుండా అయిపోతుందో, ఎవరైతే ఆ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే సమస్యలతో సతమతమైపోతున్నారో, ఎవరైతే అప్పులతో కుమిలిపోతున్నారో, ఎవరైతే రోగములతో పీడించబడుతున్నారో, ఎవరైతే దయ్యపు శక్తులతో పీడించబడుతున్నారో, ఎవరైతే శాప శక్తులతో పీడించబడుతున్నారో, ఎవరైతే ఎవరైతే మనశ్శాంతి లేని జీవితం జీవిస్తున్నారో, ఎవరైతే కుటుంబంలో నెమ్మది లేకుండా ఉన్నదో, ఎవరి యొక్క కుటుంబంలో అయితే సంతోషం లేకుండా ఉన్నదో వాళ్ళందరినీ ప్రభు పిలుస్తున్నారు. వాళ్ళందరినీ ప్రభు తన సన్నిధిలోకి ఆహ్వానిస్తున్నారు. ప్రియులారా, ఎవరైతే బాగుపడలేదో, ఎవరైతే బాగుపడే ఈ యొక్క జీవితం లేకుండా ఉన్నదో ప్రభు వాళ్ళని దర్శిస్తున్నాడు. ప్రియులారా, ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు అంట ప్రియులారా, ప్రభు మనతో మాట్లాడతాడంట అండి. మన యొక్క హృదయంలో ఉన్న ప్రతి ఒక్క భారాన్ని తీసేస్తాడంట అండి. మన హృదయంలో ఉన్న యొక్క ఆందోళనను తొలగిస్తాడంట అండి. ప్రియులారా, ఈరోజు ఈ సమస్యలు ఎవరికి చెప్పుకుంటే తీరుతాయి అనుకుంటున్నావు? ఈ సమస్యలో ఏ విధంగా అయితే సతమతమైపోతున్నావో కానీ ప్రభు ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. రాండి, నా దగ్గరకు రాండి, నా మాటలు వినండి, మీ జీవితంలో నేను కార్యాలు చేయబోతున్నాను, మీ కుటుంబంలోకి నేను నేను ఎంటర్ అవుతాను, మీ ఇంటిలోకి నేను ఎంటర్ అవుతాను అని ప్రభు ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన పిలుపు మనం వింటున్నామా? ఆ పిలుపుకు మనం లోబడతామా? నా సహోదరి సహోదరులారా, ప్రభు చెప్తున్నాడు ప్రేమించు, మనల్ని సృజించిన యెహోవా సన్నిధి అంట. దేవుడు సన్నిధి, దేవుడి యొక్క దేవాలయం, దేవుడి యొక్క మందిరంలోకి మనం రావాలి. ఆయన నివసించే స్థలం, ఆయన కోరుకున్న స్థలం, ఆ స్థలమే పరిశుద్ధమైన స్థలం. ఆ స్థలంలోనే దేవుణ్ణి ఆరాధించేవారం, ఆ స్థలంలోనే ప్రభువును మహిమపరుచుకున్నాం, ఆ స్థలంలోనే ప్రభువుకు మన బాధ చెప్పుకుంటాం. ప్రియులారా, మన సమస్యలు ప్రభువుకు చెప్పుకుంటాం, మన దుఃఖాన్ని ప్రభువు చెప్పుకుంటాం, మన యొక్క కుటుంబంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని ప్రభువుకి మనం చెప్పుకుంటాం. ఎవరితో చెప్పుకోవాలి ఈ రోజు? ఎవరితో చెప్పుకుంటే మన సమస్యలు పోతాయి? ఏ తల్లికి చెప్తే మన సమస్యలు పోతాయి, ఏ అన్నకి చెప్తే మన సమస్యలు పోతాయి, ఏ అక్కకి చెప్తే మన సమస్యలు పోతాయి, ఎవరికి చెప్తే మన బాధలు పోతాయి? ఎవరికి చెప్పినా కానీ ఎత్తుపరిచేవారే ఈ లోకంలో, ఎవరు చెప్పినా కానీ వారు విమర్శించేవారే. నువ్వు ఎవరితో చెప్పుకోవాలంటే ప్రియులారా, వారితో చెప్పుకుంటే నా యొక్క బాధ తీరిపోతాయి, ఏంతో చెప్పుకుంటే నా బాధ తీరిపోతుంది అనుకుంటా కానీ నీ బాధ తీరదు, బాధకే ఇంకా బాధ పెడతారు. రేపు వాళ్ళే విమర్శిస్తుంటారు, వాళ్ళే నిన్ను విమర్శిస్తారు, వాళ్ళే నిన్ను నిందిస్తారు. మరి ఎవరితో చెప్పుకోవాలి? మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో మోకాలేసి ఆ ప్రభుకి మనం చెప్పుకోవాలంట.
ఎప్పుడైనా చెప్పుకున్నావా? మన ప్రభు సన్నిధిలోకి వచ్చి ప్రియులారా, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించినాము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన వేళ ఎంతో మేలు. ఆయన మాట మనం అంగీకరిస్తే, దేవుడు మాట మనం అంగీకరిస్తే, దేవుడు మాట మన చెవు వింటే, దేవుడు మాటకు మన మనసులో చోటుంటే, దేవుడు మాటకు మన ఇంట్లో చోటుంటే, దేవుడు మన మాట, ఆయన మాట మనం వింటే మన జీవితంకి మేలు జరిగిందట, మన కుటుంబానికి మేలు జరిగిందట, మన పిల్లలకి మేలు జరిగిందట, మన అన్నదమ్ములకు మేలు జరిగింది. ఎవరికి మేలు జరిగింది? ఎవరికి మేలు జరగదంటే ఆయన మాట వినే వారికి మేలు జరిగింది, ఆయనకి భయపడే వారికి ఆ మేలు జరిగింది, ఆయన సన్నిధిలోకి వచ్చిన వారికి ఆయన మేలు జరిగింది, ఆయన ఎందున భయభక్తులు కలిగిన వారికి ఆ మేలు జరిగింది, ఆయన స్తుతించే వారికి ఆ మేలు జరిగింది, ఆయన కొరకు ప్రార్థన చేసే వారికి ఆ మేలు జరిగింది. ఈరోజు మేలు జరగాలి, ప్రతి కుటుంబంలో మేలు జరగాలి, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలంటే, ప్రతి కుటుంబం సమాధానంగా ఉండాలంటే నువ్వు దేవుడు మాట వినాలి. హల్లెలూయా. ఎవరు మాట వినాలంట? దేవుడు మాట వినాలి. ఈరోజు ఉన్నారా దేవుడు మాట వినేవారు? ఈరోజు దేవుడికి అవకాశం ఇచ్చేవారుగా ఉన్నారంటారా నా ప్రియమైన సహోదరులారా? ఈరోజు దేవుడు మాట వినకపోవటం వల్ల, దేవుడు దగ్గర రాకపోవటం వల్ల మనం ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నామో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నామో, ఎన్ని సమస్యలు అనుభవిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు ప్రియా. ఆయన మాట వినిన వేళ నీకు ఎంతో మేలు. చదువుదాం, మరొకసారి చదువుదాం మాట.
రండి, నమస్కారం చేసి
రండి, నమస్కారం. ఎవరికి నమస్కారం చేస్తావు?
దేవుని
వచ్చే పోయే వాళ్ళతో కాదు, దాటిపోయే రంగమ్మతో కాదు, పొలంతో కాదు. నిన్ను కాపాడుతున్న దేవుడు, నిన్ను పోషిస్తున్నటువంటి దేవుడు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి దేవుడు, నీ శరీరం ఊపిరినిచ్చినటువంటి దేవుడికి నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నమస్కారం చేయాలి. మన భాషలో ప్రభువా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు హల్లెలూయా అని ప్రభువును మనం స్తుతించాలన్నమాట. ఎందుకు ప్రభువుని స్తుతించాలి? ఎందుకు ప్రభువుని ఆరాధన చేయాలి? ఎందుకు ప్రభు వాక్యాన్ని వినాలి? ఎందుకు ప్రభు సన్నిధిలోకి రావాలంటే మనల్ని కాపాడుతుంది దేవుడు. మనం కాపాడుతుంది ఎవరు తెలుసా? దేవుడు. మనం పోషిస్తుంది ఎవరు తెలుసా? దేవుడు. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తారు ప్రియులారా. సైంటిస్టులు కూడా దొరకని అంత అద్భుతమైన మాట చెప్తారు ప్రియులారా. సూర్యుడు ఎక్కడున్నాడండి? సూర్యుడు ఎక్కడున్నాడంట? ఎవరైనా చెప్తారా? సూర్యుడు ఎక్కడున్నాడు? సూర్యుడు ఎక్కడున్నాడండి? ఆకాశంలో ఉన్నాడు. సూర్యుడు కూడా ఎక్కడున్నాడనేది కూడా తెలియదు కదా.
ఏమన్నా అప్పుడప్పుడు ఉదయం లేవగానే కిటికీలు తెస్తారు, ఎందుకు? సూర్యుని కిరణాలు మన మీద పడాలి. ఇక ప్రియులారా, ఇక ఈ యొక్క మంత హాస్పిటల్ చూడండి, చిన్న పిల్లలు డెలివరీ అయినాక చిన్న పిల్లలు తీసుకొచ్చి బయట పెడతారు. ఆ సూర్య కిరణాలు ఆ పిల్లల మీద పడాలి. సూర్యుడిని చూడండి ప్రియులారా, దేవుడు ఎంత గొప్పవాడు అనేది మీకు ఇది ఒక్క మాట చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. సూర్యుడిని పెట్టవలసిన ప్లేస్ లో ఆకాశంలో పెట్టాడు. అది కొంచెం కిందికైంది అనుకోండి, ఆ వేడికి నువ్వు తట్టుకోలేవు. అది కొంచెం పైకి అయింది అనుకోండి, చలికి తట్టుకోలేవు. ఏమన్నా అప్పుడప్పుడు అంటావు ప్రియులారా, ఈ రోడ్డు మీద ఏదైనా మనం ప్రయాణం చేసినప్పుడు ఇంత చెమట పోసినప్పుడు ఏమంటావు, అబ్బా ఏంది ఎండ ఎట్ట పుడుస్తుంది, ఎట్ట పుడుస్తుందా? అది కానీ కొంచెం పెట్టారనుకోండి, మన ముఖం ఎలాగైతే మావు చెక్కలా మారిపోతుంది. అది కొంచెం పైకి అయితే రగ్గుల మీద రగ్గులు కప్పిన ఆగదు మన చలి. దేవుడు మన గురించి ఆలోచన చేసి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసి పెట్టవలసిన ప్లేస్ లో సూర్యుడిని పెట్టారు. చప్పట్లు కొడదామా ప్రియులారా? దేవుడు ఎంత గొప్పవాడు అనుకుంటున్నారు. సూర్యుడిని పెట్టినటువంటి దేవుడు, సూర్యుడు మన గురించి ఆలోచించినటువంటి దేవుడు మన కుటుంబం గురించి ఆలోచన చేయడా? మన పిల్లల గురించి ఆలోచన చేయడా? మన బ్రతుకుల గురించి ఆలోచన చేయడా? మన కుటుంబాన్ని పట్టించుకోడా? మన పిల్లలను పట్టించుకోడా? ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఆయన ధ్యాస, ఆయన మనసు ఏంటో తెలుసా? మన గురించి ఆలోచిస్తున్నాడంట. మన గురించి ఆలోచన చేస్తున్నాడు. భూమి మీదకి నా పిల్లలను పంపానే, వాళ్ళు ఎలాంటి ప్రయాణం చేస్తున్నారు, వారు ఎటువంటి ఆలోచనతో ఉన్నారు, ఎటువంటి యొక్క మార్గంలో వెళ్తున్నారని ఇరవై నాలుగు గంటలు మన గురించి ఆలోచిస్తున్నాడంటండి దేవుడు. చేసుకున్న దేవుడు మనం విడిచిపెట్టలేదు. దేవుడు మనం ఎంత ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రియులారా, మనం దేవుడికి భయపడాలి. దేవుడు మాటకు మనం భయపడాలి ప్రియులారా. మనము ఆయన మాట వినిన వేళ మనకి మేలు, ఎంతో మేలు. అంటే ఎంత మేలు కావాలండి, ఎంతో మేలు జరిగిందంటే.